హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే మార్నింగే నిన్న నైటే దోశల పిండి నానబెట్టుకున్నాను కదా, దోశలు వేసాను. ఇంకా దోశలు వేసినప్పుడు హడావుడిలో ఫోటో తీయలేదు. ఇంకా వంట అయితే అయిపోయింది. వేడిగా రైసు, ఇది కొబ్బరి పచ్చడి, ఎర్ర పచ్చడి అంటాం కదా, అది కొబ్బరి పచ్చడి. పూర్వకాలంలో ఎక్కువగా చేసుకునేవాళ్ళం, ఇప్పుడు అక్కడక్కడ చేసుకుంటారు. కానీ ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది, భలే బాగుంటుంది. ఇది నెయ్యి కాసుకొచ్చి కాసినప్పుడు వచ్చిన గోదావరి, దాన్ని కూడా పంచదార వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇదైతే పెరుగు అయితే తోడుకుంది. ఇంకా పాలు సాయంత్రానికి కా కాసుకుని అక్కడ పెట్టుకున్నాను. ఇంకా కొబ్బరి పచ్చడి ప్రిపరేషన్ అయితే చూద్దాం. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఎండుమిరపకాయలకు తగినంత, ఇంకా కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఇవన్నిటిని దోరగా వేపి ఇంకా కొబ్బరికాయ ముక్కలను కూడా వేసుకుని చింతపండు, బెల్లము, ఉప్పు వేసి మిక్సీ పెడితే పచ్చడి ఇలా వస్తుంది. రెండు మూడు రోజులు నిలవ ఉంటుంది. కొంచెం పలచగా చేసుకున్న దోశలకి, గట్టిది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకా నిన్న సాయంత్రం అయితే వెన్న కాసినప్పుడు కొంచెం వెన్న పూస తీసి ఇలా కేక్ చేసుకున్నాము. బటర్ పేపర్ ఏంటో ఈసారి లో అంటుకుపోయింది. దీన్ని నెమ్మదిగా చాకు సహాయంతో ఇలా గీకితే వచ్చేస్తుంది. బటర్ పేపర్ అంటుకుంది ఈసారి. ఇది వరకు అయితే పేపర్ పళ్ళంగా ఊడొచ్చేసేది ఎప్పుడు, మరి ఈసారి కొంచెం ఎక్కువ కాలలేకపో కాలిన వలన మరి ఏంటో అంటుకుపోయింది. చాక్తో నైఫ్ తోటి ఇలా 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 అంటే వచ్చేస్తుందిలేండి. కానీ కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ముక్కలు అయితే ఇలా వచ్చినాయి. డేట్స్ సిరప్ ఉంటుంది కదా, డేట్స్ కొన్నప్పుడు ఈ మధ్యన బాక్స్లో సిరప్ వస్తుంది. ఆ సిరప్ దీంట్లో వేసేసి కేక్ వండాను. ముక్కలు అయితే బాగా వచ్చినాయి, భలే టేస్ట్గా కూడా ఉంది చాలాను. బాయ్ అండి, ఉంటాను.
గణపతి బప్ప మోరియా అంటాం కదా, అసలు ఈ పదం ఏమిటి, మోరియా అంటే ఎవరు తెలుసుకుందాము. పదిహేనో శతాబ్దంలో మోరియా గోసాని అనే సాధువు ఉండేవారు. మహారాష్ట్ర పూణే దగ్గరలో చించ్వాడ అనే గ్రామంలో నివసించేవారు. అతను పరమ భక్తుడు. అతను బీంచ్వాడ నుండి మేరేగావ్ వరకు కాలినడకన వెళ్ళి గణపతిని పూజించేవారు. ఒకనాడు మోరియాకు కలలో గణపతి కనిపించి, దగ్గరలోనున్న నదిలో నా విగ్రహం ఉంది, వెళ్ళి అది తీసుకుని ప్రతిష్ఠ చేయమని చెప్పారు. తెల్లవారిన తర్వాత రాత్రి కలలో చెప్పింది నిజమా కాదా అన్నది వెళ్ళి చూసేసరికి విగ్రహం దొరికింది. ఈ విషయం తెలిసిన గ్రామ ప్రజలందరూ మోరియా తీసిన విగ్రహాన్ని చూసి సాక్షాత్తు ఆ వినాయకుడు మోరియాకు చెప్పినట్టే ఇది మోరియా మంగళమూర్తి అని, మామూలు విషయం కాదని మోరియాకు మొక్కులు మొక్కడం కాలు మొక్కడం మొదలుపెట్టారు. మోరియా ఆ విగ్రహానికి గుడి కట్టించి ప్రజలందరికీ పందిళ్ళు వేసి పూజ ప్రారంభించాడు. ఆనాడు ప్రజలందరూ విగ్రహ పూజలు అయిన తరువాత గణపతి బప్పాకి మోరియా అంటూ నినాదం చేశారు. ఆనాటి నుండి ఆ పందిట్లో గణపతి బప్పా మోరియా చేసిన నినాదం ఈనాటి పందిట్లో కూడా వినపడుతుంది.